Hello friends, welcome back to our channel. ఇండియాలో అత్యధికంగా అమ్ముడవుతున్న కార్లలో మారుతి సుజుకి వేగనార్ ఒకటి. ఈ కారుతో సంస్థ సేల్స్లో కీలక వాటాను నమోదు చేస్తోంది. తక్కువ ధరలో కారును కొనాలనుకునే వారికి వేగనార్ నుంచి మంచి ఎంపికగా మారుతోంది. అందుకే మార్కెట్లలో ఈ మోడల్కు మంచి డిమాండ్ అయితే ఉంది. మీరు కూడా బడ్జెట్లో కారు కొనాలనుకుంటే 10 లక్షల లోపు టాప్ ఎండ్ మోడల్ వచ్చే వాహనం వేగనార్ కావచ్చు. హైదరాబాద్లో ఈ కారుకు సంబంధించిన ధరలు, వెర్షన్లు, వివరాలన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. మొత్తం మీద హైదరాబాద్లో వేగనార్ ఆన్ రోడ్ ధరలు 6.88 లక్షల నుంచి 9.09 లక్షల మధ్యగా ఉన్నాయి. ఇందులో విఎక్స్ఐ, సిఎన్జి వేరియంట్లు అత్యధికంగా అమలవుతున్నాయి. సిఎన్జి మోడల్స్ను మినహాయిస్తే మిగతావన్నీ పెట్రోల్ ఇంజన్ వేరియంట్లే. డీజిల్ వేరియంట్ వేగనార్లో అందుబాటులో లేదు. కార్లను లాంచ్ చేసే సమయంలో సంస్థలు సాధారణంగా ఎక్స్ షోరూమ్ ధరను మాత్రమే ప్రకటిస్తాయి. కానీ వాస్తవంగా వినియోగదారులు చెల్లించాల్సిన మొత్తం మాత్రం ఆన్ రోడ్ ధరే. ప్రస్తుతం మార్కెట్లో చాలా కార్లు ఉన్నాయి. తక్కువ ధరలో మంచి మైలేజ్ ఇచ్చే కారు కోసం చూస్తున్నట్లయితే మారుతి సుజుకి వేగనార్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది ఒకప్పుడు టాప్ సేల్స్లో ఉండేది, కానీ ఇప్పుడు కొంచెం వెనుకబడింది. అయితే కంపెనీ మాత్రం కస్టమర్ల కోసం ఎదురు చూస్తోంది. భారత మార్కెట్లో హ్యాచ్ బ్యాక్ కార్లు కొనాలనుకునే వారికి మారుతి సుజుకి వేగనార్ ఒక మంచి ఆప్షన్. దీని 2025 మే నెల సేల్స్ రిపోర్ట్ ఇప్పుడు రిలీజ్ అయింది. దీని ప్రకారం మారుతి సుజుకి కంపెనీ 2025 మే నెలలో 13,949 వేగనార్ కార్లను సేల్ చేసింది. కానీ 2024 మే నెలలో ఈ నంబర్ 14,492గా ఉండేది. అంటే ఇది 4% తగ్గిపోయినట్లు లెక్క. దీని కారణంగా 2025 మే నెలలో ఎక్కువగా సేల్ అయిన టాప్ 10 కార్ల లిస్టులో మారుతి సుజుకి వేగనార్ కారుకు 7th place మాత్రమే దక్కింది. ఈ లిస్టులో మొదటి స్థానంలో మారుతి సుజుకి డిజైర్ ఉంది. దీని తర్వాతి స్థానాల్లో వరుసగా మారుతి Suzuki Ertiga, Maruti Suzuki Brezza, Hyundai Creta, Mahindra Scorpio, Maruti Suzuki Swift కార్లు ఉన్నాయి. ఈ వరుసలో మారుతి సుజుకి వేగనార్ కారుకు 7వ స్థానం మాత్రమే దక్కింది. అయితే ఈ తగ్గుదల తాత్కాలిక మాత్రమే అని నిపుణులు అంటున్నారు. త్వరలోనే బహుశా 2025 జూన్ నెలలోనే ఈ తగ్గుదల నుంచి మారుతి సుజుకి వేగనార్ బయటపడే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇది తక్కువ ధరలో లభించే, అదే సమయంలో ఎక్కువ మైలేజ్ ఇచ్చే కార్లలో ఒకటి. అదే సమయంలో ఈ కారు సిఎన్జి వేరియంట్లు 1 కిలో సిఎన్జికి 33.47 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తాయని మారుతి సుజుకి అఫీషియల్ వెబ్సైట్లో చెప్పారు. కాబట్టి తక్కువ ధరలో ఎక్కువ మైలేజ్ ఇచ్చే కారు కోసం చూసేవారికి మారుతి సుజుకి వేగనార్ ఒక మంచి ఆప్షన్. ఇక టాటా పంచ్, టాటా టియాగో లాంటి కార్లకు మారుతి సుజుకి వేగనార్ ఒక మంచి ఆప్షన్. అలాగే మారుతి సుజుకి స్విఫ్ట్ కారుకు బదులుగా ఒక హ్యాచ్ బ్యాక్ కార్ను ఆలోచించే కస్టమర్లకు కూడా మారుతి సుజుకి వేగనార్ సరిపోతుంది. వేగనార్ తన ప్రత్యేకతలతో తిరిగి సేల్స్ పెంచుకుంటుందని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.